ఏపీలో నకిలీ ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు. అవును, ఏపీలో నకిలీ ప్రభుత్వ ఉద్యోగులు అయితే వచ్చేసారు. ఉత్తరాంధ్ర జిల్లాలో నకిలీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బాగోతాలు కలకలం రేపుతూ ఉన్నాయి. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర పర్యటనలో ఓ నకిలీ ఐపీఎస్ అధికారి హల్చల్ చేసిన ఘటన మరొక ముందే మరో కిలాడి లేడీ తాను ట్రైనీ ఐఏఎస్ అధికారిని అంటూ విశాఖ నగరంలో హంగామా చేసింది. అంతేకాక తను రాజకీయ నాయకుల బంధువులను నమ్మించి మోసాలకు తెరలేపింది. నకిలీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల ఆగడాలతో పోలీసు వర్గాలకు టెన్షన్ పట్టుకుంది. విశాఖ పోలీసులు తెలిసిన వివరాల ప్రకారం అమృత భాగ్యం తన భర్తతో కలిసి ఎంవీపీ కాలనీలో ఇల్లు అద్దెకు తీసుకొని కొంతకాలంగా హడావడి చేసింది. ఈ క్రమంలోనే ఆమె నగరంలోని పలువురితో పరిచయాలు కూడా ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ దంపతులు ఇద్దరు కూడా పలువురు నుంచి డబ్బులు వసూలు చేశారు. అయితే అద్దె ఇంట్లో ఉన్న నకిలీ ఐఏఎస్ అధికారికి ఇంటికి ప్రతిరోజు పదుల సంఖ్యలో వ్యక్తులు ఉద్యోగాల కోసం తరలి రావడంతో అనుమానం వచ్చిన ఇంటి యజమాని ఆయా వ్యక్తులను ఆరా తీయగా ఉద్యోగాల కోసం వస్తున్నామని చెప్పారు. దీంతో అనుమానం వచ్చిన ఆ ఇంటి యజమాని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీకి అయితే ఫిర్యాదు చేశారు. దీంతో విశాఖ సిపి ఆదేశాల మేరకు స్థానిక పోలీసులు అంచనా ఇంటికి అంటే ఆ ఇంటికి వెళ్ళి విచారణ చేయగా ఆమె నకిలీ ఐఏఎస్గా తేలింది. అయితే ఇప్పటికే ఆమెపై కంచరపాలెం పోలీస్ స్టేషన్లో, మరికొన్ని పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఆమె అనేక ఆర్థిక మోసాలకైతే పాల్పడినట్లయితే గుర్తించారన్నమాట. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు నకిలీ ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఎక్కువైపోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.